బడ్డీ కొట్లో దొరికే ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాతో మరొక సూపర్ ఐడియా అయితే ఈరోజు మీతో షేర్ చేస్తాను. చూడడానికి కష్టంగా అనిపిస్తుంది కానీ చేస్తే జస్ట్ ఫైవ్ మినిట్స్ పడుతుందండి. ఫస్ట్ అయితే డబ్బాని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్య కంటే కూడా కొంచెం కింద కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనికి నేను ఇక్కడ గిఫ్ట్ పేపర్ ఉంది నా దగ్గర, సో దాన్ని ఫెవికాల్ తోటి అతికించేసుకున్నాను. మీ దగ్గర గిఫ్ట్ పేపర్ లేకపోతే పెయింట్ చేసుకోవచ్చు, లేకపోతే మీకు నచ్చిన విధంగా దీన్ని డెకరేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు పై పార్ట్లో ఇక్కడ లైన్స్ కింద ఉంది కదా నేను తీసుకున్నటువంటి డబ్బా, సో ఒక లైన్ అయితే కట్ చేస్తున్నాను. ఇలా చుట్టూ కట్ చేసేసుకుని ఇప్పుడు దీన్ని మధ్యకి కట్ చేసుకోవాలండి. అటువైపు ఇటువైపు మధ్యకి కట్ చేసుకుంటే ఒక హ్యాండిల్ లాగా ఉంటుంది కదా, సో ఆ పీస్ సరిపోతుంది. దీనికి కూడా నేను గిఫ్ట్ పేపర్ అయితే అంటించుకున్నాను. ఇప్పుడు దీన్ని హ్యాండిల్ లాగా పెట్టేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా అటొక పిన్ను ఇటొక పిన్ను స్టాప్లర్ తోటి పిన్ చేసేయండి. అంతేనండి, బ్యూటిఫుల్ మినీ బాస్కెట్ అయితే రెడీ అయిపోయింది. నాకైతే పర్సనల్గా చాలా బాగా నచ్చింది. మీ అందరికీ ఎలా అనిపించింది కామెంట్ చేయండి. మీరు దీన్ని ఫ్రూట్స్ పెట్టుకొని ఫ్రిడ్జ్ మీద కానివ్వండి, లేకపోతే ఫ్లవర్ వేస్తో కబోర్డ్ని కూడా అందంగా డెకరేట్ చేసుకోవచ్చు. నచ్చితే లైక్.